అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ ఇరవై ఒకటి. సాగర్ మందు తాగి రిసెప్షన్లో పిచ్చిగా ప్రవర్తిస్తాడు. అందరూ పిచ్చోడు, పిచ్చాస్పటల్కి పంపించండి అంటే సింధూరా సంబంధించిన ఒక వ్యక్తి పిచ్చాస్పటల్కి ఫోన్ చేస్తాడు. వాళ్ళు వచ్చి సాగర్ని తీసుకువెళ్తుంటే విద్య సింధూరా కాళ్ళ మీద పడి సాగర్ని పిచ్చాస్పటల్కి పంపించవద్దు, మీరేదడిగితే అది చేస్తాను అని ఒప్పుకుంటుంది విద్య. సరే అని సింధూర సాగర్ని నిద్రపోమ్మని చెప్పిన తర్వాత విద్యకి కండిషన్ పెడుతుంది. నీ పేరు మీద ఉన్న ఆస్తి నా పేరు మీదకు రావాలి. లక్ష్మీ సాగర్ల మనసు బాధ పెట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని కండిషన్ పెడుతుంది సింధూర. సింధూర చెప్పిన విధంగానే విద్య తన ఆస్తి మొత్తాన్ని రాసేసి సాగర్ పిచ్చోడు, ఇలాంటి వాడితో నేను బతకలేను అని కఠినంగా చెప్పి అక్కడి నుండి వాళ్ళమ్మను తీసుకుని బస్టాండ్కి వస్తుంది. బస్టాండ్లో మౌనంగా బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళమ్మ కౌసల్యకి విద్య ఏం చేస్తుందో అర్థం కాదు. విద్య ఉన్నట్టుండి తన బట్టల బ్యాగులో నుంచి ఒక బొమ్మను తీసి చూసుకుంటూ ఉంటుంది. రిసెప్షన్కి బట్టలు కొనడానికి షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు సాగర్ విద్య కోసం ఆ బొమ్మను కొనిస్తాడు. ఈ బొమ్మ నీ మంచి ఫ్రెండ్ అనుకో, కష్టమైనా సంతోషమైనా దీంతోనే చెప్పుకో అని చెప్పి సాగర్ ఒక చిన్న టెడ్డీ బేర్ని కొనిస్తాడు. ఆ టెడ్డీ బేర్ని చూసుకుంటూ ఏడుస్తుంది విద్య. అది చూసిన వాళ్ళమ్మ కౌసల్య, విద్య ఇప్పటికైనా చెప్పు ఏమైంది? నువ్వు అలా మాట్లాడవని నాకు తెలుసు. అల్లుడు గారు ఇచ్చిన బొమ్మను చూసి ఎందుకు ఏడుస్తున్నావు? అక్కడేమో అల్లుడు గారిని అనరాని మాటలు అన్నావని కౌసల్య అనేసరికి, అమ్మా సాగర్ని పిచ్చాస్పటల్లో కరెంట్ షాక్ ఇచ్చి జీవితాంతం అక్కడే ఉంచాలనుకుంది సింధూరా వదిన. సాగర్ ఇంట్లో ఉండాలంటే నేను ఇవన్నీ చేయాలి అని జరిగిందంతా వివరంగా వాళ్ళమ్మకి చెప్పి కౌగులించుకుని పెద్దగా ఏడుస్తుంది విద్య. ఏంటత్తయ్యా మీరు చెప్తుంది? మా అమ్మ ఇంత పని చేసిందా? మీ ఇద్దరిని విడగొట్టాలనుకుందా అని భరత్ అంటాడు. భరత్ మాటలు విన్న విద్య ఇక్కడికెలా వచ్చారు అని ఆశ్చర్యపోతూ మాటలు వచ్చిన వైపు చూస్తుంది. ఎదురుగా చిన్ను భరత్ నించుని ఉంటారు. ఏంటత్తయ్యా అంటే విద్య మౌనంగా ఉంటుంది. చెప్పండి వదిన, ఇదంతా నిజమా అంటే అవును అన్నట్లు తల ఊపుతుంది. సరే కాని మీ ఇద్దరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని విద్య అడిగితే, మీరు అలా మాట్లాడినా సరే మాకు నమ్మబుద్ధి కాలేదత్తయ్యా. ఎందుకంటే సాగర్ మామయ్యని మీరు ఎలా చూసుకున్నారో నేను చూశాను. అమ్మ చిన్న దెబ్బ కొడితేనే ఆ దెబ్బ తట్టుకోలేక మీరేడ్చారు. అలాంటిది సాగర్ మామయ్యని మీరు ఇబ్బంది పెట్ట వస్తారు అంటే నమ్మకం కలగలేదు. అందుకే మీ వెనకాలే నేను చిన్ను మామయ్య ఇద్దరం వచ్చామత్తయ్య. ఇక పదండి, అమ్మతో నేను గొడవ పెట్టుకుంటాను, ఇంట్లోకి వెళ్దాం పదండి అంటాడు భరత్. లేదు భరత్, నేను రాలేను అంటుంది విద్య.
చిన్ను కూడా, వదిన అలా మాట్లాడకండి, మీరు లేకపోతే సాగర్ అన్నయ్య జీవితం బాగుండదు, మళ్ళీ కష్టాల్లోకి వెళ్ళిపోతాడు, సాగర్ అన్నయ్య ఇంట్లో ఒక్కడే కూర్చుని ఏడుస్తున్నాడు అని అంటాడు చిన్ను. ఎలా రమ్మంటావు చిన్ను, మాటిచ్చాను, మాట తప్పలేను, నాకిష్టమైన దేవుడి మీద మాటిచ్చాను అంటుంది విద్య. సరే వదిన, మీరు రారు, కానీ సింధూరా వదిన అన్నయ్య ఇద్దరూ మిమ్మల్ని ఇంట్లోకి రండి అని ఆహ్వానిస్తే రావచ్చు కదా అని అడుగుతాడు చిన్ను. నన్ను సింధూరా వదిన రమ్మని ఆహ్వానించదు చిన్ను, ఎందుకంటే ఇప్పటి వరకు ఆస్తి నా పేరు మీద ఉంది కాబట్టి ఇంట్లో ఉంచింది. ఇక నేను ఇంట్లో ఉండడానికి సింధూరా వదిన ఒప్పుకోదు. ప్లీజ్ చిన్ను, మీరు వెళ్ళిపోండి. మీ ఇద్దరూ నా కోసం ఇలా బస్టాండ్కి వచ్చారు అని తెలిసినా సింధూరా వదిన ఏదైనా చేస్తుంది అని విద్య బాధపడుతుంది. అత్తయ్య, మీరు అలా ఏమీ ఆలోచించకండి, అమ్మకి నేనంటే చాలా ఇష్టం, నేను ఎంత చెప్పినా వింటుంది అని అంటాడు భరత్. వెంటనే చిన్ను, భరత్ నువ్వు అనుకుంటున్నంత నిజం కాదు, మీ అమ్మ గురించి నీకు పూర్తిగా తెలియదు, హాస్టల్ నుంచి అప్పుడప్పుడు వస్తావు కాబట్టి మంచిది అనుకుంటున్నావు అని చిన్ను భరత్కి సర్ది చెప్తాడు. సరే వదిన, నాకు రెండు రోజులు సమయం ఇవ్వండి. సింధూరా వదిన కార్తీక్ అన్నయ్య వాళ్ళిద్దరూ వచ్చి నిన్ను సాదరంగా ఆహ్వానిస్తూ ఇంట్లోకి పిలిపిస్తాను, అంతేగాని నిన్ను బలవంతంగా రమ్మని నీవు ఇచ్చిన మాట చెడిపోవాలి అనుకోను అంటాడు చిన్ను. రెండు రోజుల ఈ రెండు రోజులు ఎక్కడుండాలి చిండు అంటుంది విద్య. అదేం పెద్ద విషయం కాదు వదిన, ఇక్కడ ఇంట్లో ఏదైనా మనశ్శాంతి లేనప్పుడు ఠాగూరయ్య గారు మన ఊరి చివర ఉన్న గెస్ట్ హౌస్లో ఉంటారు. ఆ గెస్ట్ హౌస్లో మీ ఇద్దరూ ఉండండి. ఈ రెండు రోజుల్లో అన్ని పనులు చక్కబెట్టి వాళ్లే స్వయంగా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్ళేలాగా చేస్తాను అంటాడు చిన్ను. చిన్ను భరత్ మాట కాదనలేక, ముఖ్యంగా సాగర్ని వదిలిపెట్టి బెనారస్ ఇష్టం వెళ్ళటం ఇష్టం లేక సరే అని చిన్ను భరత్ వెనకాలే విద్య బయలుదేరుతుంది. వాళ్ళమ్మ కౌసల్య విద్య చేసే పనికి షాక్ అవుతూ ఉంటుంది. ఒకసారి వెళ్ళాలంటుంది, ఒకసారి ఉండాలంటుంది. ఈ పిల్ల మనస్తత్వం ఎలా అర్థం చేసుకోవాలో అనుకుంటూ, కానీ ఏది ఏమైనా విద్యకు తోడు ఉండాలి అని నిర్ణయించుకున్న కౌసల్య కూడా విద్య వెనకాలే వస్తుంది. ఇద్దరిని గెస్ట్ హౌస్లో దించి బయటికి వస్తారు చిన్ను భరత్. భరత్, ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటాడు చిన్ను. అసలు ఈ సమయంలో ఏం చేస్తే బాగుంటుంది? మా అమ్మ మారాలి అంటే ఆస్తి తన పేరు మీదకి మారకూడదు. తన పేరు మీదకి మారకూడదంటే ఎలా? మా నాన్నకి ఫోన్ చేద్దామా మామయ్య అంటాడు భరత్. లేదు చిన్ను, మీ నాన్నకి తెలిస్తే మీ అమ్మకి మీ నాన్నకి మధ్య చాలా గొడవలవుతాయి. ఇది మనమే పరిష్కరిద్దాం. మీ నాన్న ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తి చేసి వచ్చేలోపు విద్య వదిన ఇంట్లో ఉండాలి అంటాడు చిన్ను. అయితే ఇప్పుడు ఎలా చిన్ను మామయ్య, నాకేమీ అర్థం కావట్లేదు అంటాడు భరత్. నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటంటే రఘురామ్ డాక్టర్ గారు ఉన్నారు కదా, ఆ సార్ దగ్గరికి వెళ్దాం. ఇది ఎవరో సమస్య అని మన ఇంట్లో జరిగిన సమస్య గురించి వాళ్ళకు చెప్దాం. ఆయన ఇచ్చే సలహా మనం పాటిద్దాం అంటాడు చిన్ను. సరే అని ఇద్దరు ఠాగూర్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయినటువంటి ఫ్యామిలీ డాక్టర్ రఘురామ్ దగ్గరికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కాసేపు పలకరింపులు అయిన తర్వాత, ఏంట్రా ఇలా వచ్చారు, ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు అని అడుగుతారు. అందరూ బాగున్నారు సార్, మాకు తెలిసిన వాళ్ళకి ఒక కష్టం వచ్చింది. ఆస్తి మొత్తం మీద సంతకాలు పెట్టించుకుని ఇంట్లో నుండి బయటికి గెంటేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు అని చిన్ను అడగగా, అంతేనా, ఊరక సంతకాలు పెట్టినంత మాత్రాన వాళ్ళ పేరు మీదకి ఆస్తి మారదు. ఒక మంచి లాయర్ని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి తన పేరు మీద ఆస్తి ఇలా రాశారని మొత్తం తన పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి. ఇది జరగడానికి రెండు మూడు రోజులు సమయం పడుతుంది. అంతలో ఆ అమ్మాయి వెళ్తూ తన పేరు మీదకి ఇవ్వమన్న ఆస్తి పేపర్లు సంతకం పెట్టిన పేపర్లు తీసేసుకుంటే సరిపోతుంది కదా అంటాడు. అయ్యి భలే మంచి ఐడియా, అయితే ఇప్పుడే నేను అమ్మ దగ్గర ఉన్న పేపర్లు దొంగతనం చేస్తా అంటాడు భరత్. ఏంటి, మీ అమ్మ దగ్గర ఉన్న పేపర్లు నువ్వు దొంగతనం చేస్తావా అని ఆశ్చర్యపోతూ రఘురామ్ అడుగుతాడు. ఆ మాటలకి చిన్ను, ఆహ్ అదేం లేదులే సార్, వెళ్ళొస్తామని చెప్పి, ఏంటి భరత్ నువ్వు చేసిన పని అంకులకి అర్థమైపోయి ఉండేది, మళ్ళీ దీనివల్ల ఇంట్లో పెద్ద గొడవ జరిగేది అంటాడు చిన్ను. సారీ చిన్ను మామయ్య, నాకు ఆనందంలో అలా బయటికి వచ్చేసింది. ముందు వెళ్ళి ఆ ఆస్తి పేపర్లు ఎక్కడున్నాయో తెలుసుకుని ముందు వాటిని దొంగలిద్దాం అని అంటాడు. సరే అని ఇద్దరు ఇంటికి వెళ్తారు. ఇంట్లో వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది. సింధూర చందన ఎక్కడ వెళ్ళిపోతుందో రాకేష్తో అన్న భయంతో చందనాన్ని పక్కనే పెట్టుకుని ఉంటుంది. తనతోనే మాట్లాడుతూ, తన పక్కనే బట్టలు అల్లిస్తూ, ఫైళ్ళు చెక్ చేస్తూ చందనాన్ని ఒక్క నిమిషం కూడా వదలటం లేదు సింధూర. సింధూర చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా ఉంది. ఆస్తి మొత్తం తనకు వచ్చేసింది. ఇక తనదే పెత్తనం. విద్య ఇంకెప్పటికీ ఇంటికి రాదు. చందనాకు ఒక మంచి సంబంధం చూస్తే పెళ్లి చేస్తే ఇక తనకి ఏ ప్ర ఆలోచనలు ఉండవు అని కలలు కంటుంది సింధూర. భరత్ సింధూర కదలికలు గమనిస్తా ఉంటాడు. సింధూర తన లాయర్కి ఫోన్ చేసి, రేపు ఉదయం నేను ఆస్తి పేపర్లు తీసుకువస్తాను. ఆ అమ్మాయి నా తమ్ముడితో సంబంధం లేదు, ఇలాంటి వాడితో నేను ఉండలేను అని కోపంగా నా ఆస్తి మొత్తాన్ని నాకే రాసిచ్చి వెళ్ళిపోయింది. ఇక వెంటనే నా పేరు మీద మార్చుకోవాలి అని ఎవరితో ఫోన్ మాట్లాడుతుంది. తప్పకుండా అండి, రేపు ఉదయం తొమ్మిది గంటల కల్లా రండి, రేపంతా పూర్తవుతుంది అని సింధూరాకి చెప్తాడు ఆ ఫోన్లోని వ్యక్తి. ఇదంతా భరత్ విని చిన్నుకి చెప్తాడు. అంటే మనం ఆ పేపర్లను దొంగతనం చేయాలి, దానికి ఉన్న సమయం ఈ ఒక్క రోజే.
అవును మామయ్య, ఇప్పుడు ఎలా? ఆ పేపర్లు అసలు ఎక్కడున్నాయి నాకు అర్థం కావట్లేదు అంటాడు భరత్. నాకు ఒక ఐడియా భరత్, నేను బయటికి వెళ్ళి ఎస్టీడీ బూత్ నుండి మీరు ఇలా ఆస్తి పేపర్లు రాయించుకున్నారని నాకు తెలిసింది అని చెప్పి ఒక రాంగ్ కాల్ చేస్తాను. అప్పుడు మీ అమ్మ సింధూరా కంగారు పడి ఆ పేపర్లు ఉన్నాయో లేవో అని చెప్పి చూస్తుంది. నువ్వు అప్పుడు మీ అమ్మ రూములో ఉండాలి అని అంటాడు చిన్ను. నేనెలా ఉంటాను మామయ్య, నాకు అమ్మ దగ్గరికి వెళ్ళటమే ఇష్టం ఉండదు అంటాడు భరత్. తప్పదు భరత్, వెళ్ళి ఏదైనా హోంవర్క్లో డౌట్ ఉందని వెళ్ళి మీ అమ్మ దగ్గర కూర్చో, మీ అమ్మ చేసే ప్రతి పని గమనించు అని అంటాడు చిన్ను. సరే అని భరత్, అమ్మా నాకు ఈ లెక్క రావటం లేదు, రేపు సార్ అరుస్తాడు కొంచెం చెప్తావా అని భరత్ తన గదిలోకి వెళ్తాడు. భరత్ అసలు దగ్గరికే రాడు. అలాంటిది తనకు లెక్కల్లో ఒక ప్రాబ్లం సాల్వ్ చేయమని అడగటంతో ఏదో చాలా ఆనందపడుతూ దగ్గరికి తీసుకుని కొడుక్కి లెక్క ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. అంతలో ఫోన్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేయదు. అమ్మా ఫోన్ మాట్లాడు, తర్వాత నాకు మ్యాథ్స్ చెప్దు కానీ అంటాడు భరత్. పర్లేదురా, నాకు ఆ ఫోన్ ముఖ్యం కాదు, నాకు నువ్వు ముఖ్యం, నువ్వు చదువుకో తల్లి, తర్వాత మాట్లాడతాలే ఫోన్ అంటాడు. చిన్ను చేస్తున్నాడని అర్థమైన భరత్, అమ్మా నాకు ఆ ఫోన్ రింగ్ టోన్ నచ్చటం లేదు, చిరాకు వస్తుంది, ముందు ఫోన్ మాట్లాడి పక్కన పడే, అప్పుడు శ్రద్ధగా వింటాను అని భరత్ అనేసరికి సరే అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది సింధూర. మీరు ఆస్తి మొత్తం రాయించుకుని విద్యను ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలనుకుంటున్నారు కదా, నాకు అన్ని విషయాలు తెలుసు, నీ భర్త కార్తీక్ ఈ విషయం చెప్తాను, లేదంటే నాకు పది లక్షలు డబ్బులు ఇవ్వు, రేపు ఉదయం ఫోన్ చేస్తా అని ఫోన్లో చిన్ను వేరొక గొంతుతో మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. సింధూరాకి ఆశ్చర్యం కలిగింది. విద్య సింధూరా పేరు మీద ఆస్తి రాసిచ్చినట్లు కే వాళ్ళ చెల్లెళ్ళకు కూడా తెలియదు. అలాంటిది బయట వ్యక్తికి ఎలా తెలిసింది అని కంగారు పడుతూ గబగబా బీరువా తీసి లాకర్ తాళాలు ఓపెన్ చేయబోయింది. లాకర్ ఓపెన్ చేయాలంటే దానికి పాస్వర్డ్ ఉంటుంది. చిన్నగా పాస్వర్డ్ నొక్కుతుంటే భరత్ ఆ నోట్స్లో పాస్వర్డ్ కూడా రాసుకుంటాడు. ఓపెన్ చేసి డాక్యుమెంట్స్ చూసుకుని అదేదో ఎవరో కావాలని చేశారు అని చెప్పి మళ్ళీ డాక్యుమెంట్స్ అక్కడే పెట్టి లాకర్ వేస్తుంది. తర్వాత కాసేపు భరత్ తన దగ్గర చదువుకొని, అమ్మా ఇక నాకు ఆకలేస్తుంది, డిన్నర్ చేద్దాం పదా అంటే, సరేనమ్మా నువ్వు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కో, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అందరం కలిసి భోజనం చేద్దామంటుంది సింధూర. సరే అని రూము నుండి బయటికి వచ్చి చిన్నుకు ఎక్కడ ఉన్నాయో చెప్పి దాని పాస్వర్డ్ కూడా చిన్నుకు చెప్తాడు. అందరూ భోజనం చేస్తున్న సమయంలో చిన్ను దొంగతనంగా సింధూర గదిలోకి ప్రవేశిస్తాడు. బీరువా ఓపెన్ చేసి చిన్ను చెప్పిన లాకర్ సహాయంతో లాకర్ కూడా తీసి లోపల ఉన్న డాక్యుమెంట్స్ చేత్తో పట్టుకోబోయాడు. అంతలో సాగర్ భోజనానికి వెళ్తూ ఆ గదికి కిటికీ గుండా చిన్నుని చూసి, దొంగ దొంగ చిన్ను, బీరువాలో ఉన్న డబ్బులు నగలు అన్నీ దొంగతనం చేస్తున్నాడు, దొంగ దొంగ అని సాగర్ అరుస్తాడు. ఆ సాగర్కి ఏమీ తెలియకపోవటంతో అలా అరవటంతో సింధూర, భరత్ అందరూ డైనింగ్ టేబుల్ నుంచి పరిగెత్తుకుంటూ గది దగ్గరికి వస్తారు. అంతలో చిన్ను డాక్యుమెంట్స్ని బీరువాలో పెట్టి తాళం వేసి కిటికీ గుండా దూకి బయటికి వచ్చేస్తాడు. లోపలికి వచ్చి ఎంత చూసినా ఎవరూ కనపడరు. సింధూర తలుపులు చూసి చూస్తుంది. డాక్యుమెంట్స్, బంగారం, డబ్బులు అన్నీ ఉంటాయి. ఏంటి సాగర్, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? ఎవరూ లేరు. అయినా చిన్ను ఎందుకు దొంగతనం చేస్తాడు అంటే, ప్రామిస్ అక్క, చిన్ను మీ బీరువాలో దొంగతనం చేయబోతే నేను చూశాను. నేను మిమ్మల్ని అరవడానికి తల తిప్పానా? చిన్ను మాయమైపోయాడు. నమ్మక్క అంటే వీడి పిచ్చికి హద్దు లేకుండా పోతుంది. కొన్ని రోజులాగి వీని పిచ్చి హాస్పిటల్లో పడేయాలని చిరాకు పడుతూ మళ్ళీ భోజనానికి వెళ్తుంది. ఇంకా ఆ రోజు రాత్రి దొంగతనం చేయటం కుదరదు. తర్వాత రోజు ఉదయం సింధూర హడావుడిగా టిఫిన్ చేసి బయలుదేరుతుంది ఆస్తి పేపర్లు మొత్తాన్ని మార్చుకోవటం కోసం. మంచిగా రెడీ అయి హ్యాండ్ బ్యాగ్లో పేపర్లు పెట్టుకుని కారు ఎక్కడానికి బయటికి వస్తుంది. ఇప్పుడు ఎలాగైనా సరే సింధూరాన్ని ఆపి ఆ డాక్యుమెంట్స్ తీసేసుకోవాలి, లేదంటే ఇక విద్య ఎప్పటికీ ఇంట్లోకి రాలేదు. కానీ వెళ్తున్న సింధూరాన్ని ఆపి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పేపర్లను చిన్ను భరత్లు మాత్రమే దొంగతనం చేయగలుగుతారా? సాగర్ వల్ల చిన్ను ఇబ్బందుల్లో పడబోతున్నాడా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ ఇరవై రెండు.